అధికారులు కూడా లోపలికి వస్తే ఎక్కడ జారి పడుతున్నారని వాళ్ళు భయపడుతున్నారు. మరి మాకు తప్పదు కదండి.
అవునవును.
మేము బురదైనా మోకాళ్ళు అవుతున్నా ఇక్కడ దాకున్నా మేము మాత్రం బురదలో రావాలి, మేము మాత్రం చేసుకోవాలి. కనీసం బ్లోజర్లు పెట్టి బురదన్న నెట్టిస్తే మీలాంటి వాళ్ళు మీడియా వాళ్ళు మా బాధలు అర్థమవుతుంది, తెలుస్తుంది కదా చూసే వాళ్ళకి కూడా ఇలాంటి బాధలు పడుతున్నామని. ఫస్ట్ ఏటికి దగ్గరలో ఉన్న వాళ్ళకి, కింద లైన్ వాళ్ళకి, పూర్తిగా మునిగిపోయిన వాళ్ళకి సహాయాలు అందవు ఎప్పుడైనా. పోయినసారి వచ్చినాయి కదా ఫ్లడ్ ఇలానే, అప్పుడు అందలా. పైన వాళ్ళకి అందుతాయి, సగం సగం మునుగుతాయి కదా వాళ్ళకి వస్తాయి. అసలు రాని వాళ్ళకి కూడా వస్తాయి, కానీ పూర్తిగా మునిగిన వాడికి మాత్రం ఏది ఉండదు ఎప్పుడైనా. పోయినసారి కూడా ఇదే సిచ్యువేషన్ ఇలానే జరిగింది. కనీసం ఇంతవరకు ఒక జిహెచ్ఎంసి వాళ్ళు కానీ
ఎట్లా ఇది మొత్తం గవర్నమెంట్ దృష్టికి పోయింది. సో వాళ్ళకి నిన్న వచ్చిళ్ళు, ఏమని చెప్పిళ్ళు మీకు?
సీఎం గారు వచ్చారు కదా నిన్న.
ఏమని హామీ ఇచ్చిళ్ళు?
అసలు మా పనులలో మేము ఉన్నాం. అసలు ఇల్లులు ఇంట్లో ఏమున్నాయి ఏందనేది తలుపులు పగలగొట్టి తీసుకున్నాం. కొన్ని కొన్ని కిటికీలు అయ్యి వాళ్ళు కొన్ని సామాన్లు వెళ్ళిపోయినాయి, పై వరకు వచ్చేసినాయి వాటర్ మొత్తం. కొన్ని సామాన్లు అన్ని కొట్టుకుపోయినాయి. గ్యాస్ బండలు అయితే అండి, కనీసానికి మనం వండుకొని తినడానికి ఫస్ట్ కావాల్సింది ఫ్రిడ్జ్లు, కూలర్లు ఇలాంటివి అంటే లేవు.
సో నిత్యావసరమైన సామాన్లు ఏం లేవు సామాన్లు.
నిత్యావసర సామాన్లు పప్పులు ఉప్పులు తడిచిపోయినాయి, వండుకోవడానికి పనికిరావు. బియ్యం మొత్తం బస్తాలు బస్తాలు బియ్యం అన్ని ఇళ్ళ ముందు వేసుకున్నాం, మొత్తం ఉబ్బిపోయి సంవత్సరానికి సరిపడా బియ్యం ఉన్నాయి, అన్ని తడిచిపోయినాయి, పనికిరాదు, వాసన వస్తున్నాయి, అవన్నీ బయట పడేసినాం.
అవునవును.
కనీసం ఈ బయట పడేసిన వాటినన్నా తీసుకుపోయి ఏడన్నా వేయాలి కదా. కనీసం మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి వాళ్ళని పంపించి అన్ని క్లియర్ చేస్తే
కాదు, ఇప్పుడు ఇక్కడ ఉన్న మంత్రులు సహకరిస్తున్నారా కనీసం మీకు వచ్చి ఇట్లా మందలు ఇచ్చిల్లా?
మాకైతే ఎవరు రాలేదు, మా దగ్గరకైతే ఎవరు రాలేదు.
ఎవరు రాలేదు.
అంటే అదే ఇప్పుడు చెప్తున్నా కదా, ఈ బురద ఉంది కదా, ఇందులో కాలేస్తే ఎక్కడ జారి పడతారో అని రావట్లేదు అనుకుంటున్నా నేనైతే. అది.
పిల్లలు కూడా ఊర్లలో పంపించిన, తినడానికి తిండి కూడా లేదు, ఏమి లేవు.
ఏ టైంకి వచ్చింది ఇది?
9 గంటల వరకల్లా వచ్చింది.
అంటే ఆదివారం 9 గంటలకు వచ్చింది. అంటే పైన 10 గేట్లు ఎత్తిళ్ళు, అందుకని అంత గట్టిగా వచ్చింది ప్రవాహం.
అసలు మేము 30 ఏళ్ళ నుంచి, నేను పుట్టి ఇక్కడే పెరిగినా, ఇక్కడే ఉన్నాం. 30 ఏళ్ళ నుంచి ఉంటున్నాం. కనీసం వస్తుందని ఒక్క మాట, ఒక్క అధికారుడు వచ్చి కనీసం పెరుగుతుంది అంటే డీసీఆర్ తెచ్చుకొని సామాన్లన్నీ వేసుకొని పోతాం కదా.
అలర్ట్ ప్రకటించలేదు మీకు అసలే.
అసలు ఏం చెప్పలే, సడన్ గా వచ్చింది. మేము కొంచెం కొంచెం ఇంతకు ముందు లాగా వస్తుందని అన్ని ఇంట్లోనే పెట్టి తాళాలేసి మనుషుల వరకు పోయినాం. మనుషులమే మిగిలినాము, ఇలా ఏం మిగలలే, ఏం లేవు.
ఇంట్లో సామాన్లు ఏం లేవు, అన్ని కొట్టుకుపోయినాయి.
ఇగో అదే బురద, అయితే చూడు అదే బురద, ఆ బురద ఇగో వండు వండు చూడు ఎట్ట ఎత్తి పోసుకుంటున్నాం.
ఉన్నారా అప్పుడు మీరు ఇక్కడే ఉన్నారా లేదంటే ఎక్కడన్నా పారిపోయిలా?
మేము వచ్చేసరికి ఈడికి వచ్చినాయి. ఈడికి వస్తే డాబాల నుంచి దుంకి అవతలకి ఎక్కి ప్రాణాలు మరి ప్రాణాలతో అన్న ఉండాలి కదా.
అవునవునా.
వెళ్ళిపోయినాం పిల్లలు తీసుకొని బయట నుంచి ఎక్కి డాబాలు ఎక్కి పోయినాం.
ఇప్పుడు అక్కడికి వచ్చే వస్తువులు ఏమైనా ఉన్నాయా?
ఏమొస్తాయి చిన్న బియ్యం, అగో బియ్యం మూటలు చూడు,
ఎట్లా మరి తినడానికి ఎట్లా ఇప్పుడు మీకు?
ఏం లేదు. బయట రాత్రి
వచ్చిల్లా ఎవరైనా అధికారులు వచ్చిల్లా?
ఒక్కళ్ళు కూడా రాలే అధికారులు. ఇంకేమన్నా
ఉన్నాయా సామాన్లు? ఉన్నాయా కొట్టుకుపోయినాయా?
సామాన్లు సగం పోయినాయండి, సగం ఉన్నాయండి.
సగం ఉన్నాయి.
టీవీ పగిలింది, ఫ్యాన్ పగిలినాయి, కుర్చీలు
ఇక్కడికి ఎవరు రాలే?
ఎవరు రాలేదు. అగో మాది సీలింగ్ ఇదంతా పోయింది, అన్ని ఖరాబ్ అయినాయి, బియ్యం పోయినాయి, టీవీ ఖరాబ్ అయింది, ఫ్రిడ్జ్ ఖరాబ్ అయింది, మాది ఏమీ లేవు.
అవునవునా?
ఏమీ లేవు మా ఎవరు రాలేదు.
గవర్నమెంట్ వాళ్ళు ఎవరు రాలే?
నిన్న అంతమంది వచ్చినా కానీ నాయకులు ఎవరు రాలేదు. మా బజార్కి అసలు ఎవరు రాలేదు ఇటు.
బియ్యం ఉన్నాయి, తడిసినాయి, నూనె డబ్బాలు అవన్నీ పోయినాయి సార్.
ఇక్కడ మా
వణుకు తినడానికి కూడా ఏం లేదు సార్ మాకు.
ఇచ్చిపోయారు, మాకు వండి ఇచ్చిపోయారు. మా అమ్మమ్మ వాళ్ళది ఇక్కడే, మా అమ్మమ్మ వాళ్ళది ఇక్కడనే వచ్చి వాళ్ళు వండి ఇచ్చిపోయారు.
ప్యాకెట్లు తర్వాత 4ంటికి ప్యాకెట్లు
అంతే. ప్యాకెట్లు వచ్చారు.
అందిన వాళ్ళకి అందినాయి, అందని వాళ్ళకి అందలేదు సార్. ఒక సందుకు పోతే ఇంకో సందుకు రావట్లేదు సార్. నీళ్లు వాటర్ కూడా లేదు ఈడ.
టిఫిన్లు అయితే పెడుతున్నారు కానీ ఇంట్లో అన్ని ఖరాబ్.
ఏ సార్ పెట్టిండో ఏం చేసిండో మాకైతే తెలియదు సార్. ఎవరో పుణ్యాత్రాలు అయితే పెడుతుండు, కొద్దిగా 4ంటికి ఆకలి తీరుస్తున్నారు అంతే.
నువ్వు ఏ రూపాయలు నువ్వు నాకైతే ఉత్తగైతే మీకు వేయలేదు. ఎందుకు వేసాను? ఏ రూపాయలు ఇస్తే ఆశకేసాను నేనైతే. నేనేమన్నా మేము మాకు ఆదుకోని మేము అంటలే. మాకు గ్యాస్ బొద్దులు పోయినాయి, ముఖ్యంగా మాకు నీళ్ళు సౌకర్యం కావాలి. ఈ పరుపులు ఇవన్నీ గుడ్డలన్నీ తడిసినాయి కాబట్టి మెల్లె వాసన వస్తుంది, ఇవన్నీ తీసుకుపోవాలి. ఏంది బజార్ కేంద్రం చేయాలి. మాకు పిల్లగాళ్ళు బొక్కులు పోయినాయి, బ్యాగులు పోయినాయి, పిల్లగాళ్ళు బొక్కులు బ్యాగులు పిల్లగాళ్ళ బొక్కులు గుడ్డలు పోయినాయి, బొచ్చెలు పోయినాయి, గ్యాస్ బొద్దులు పోయినాయి. మాకు కొద్దిగా గ్యాస్ కానీ కొద్దిగా కరెంట్ కానీ మున్సిపాలిటీ నీళ్ళు ఎక్కువ మాకు మున్సిపాలిటీ నీళ్ళు మాకు సౌకర్యం. ఎందుకంటే ఆ వండంతా కడుక్కుంటాం, కొద్దిగా ఇవన్నీ కడుక్కుంటాం. అది ఏనవా మేము చేయబట్టి 42 సంవత్సరాలు మార్కెట్లో చేయబట్టి నేను మరి 38 సంవత్సరాల క్రితం వచ్చింది, మళ్ళీ ఈసారి వచ్చింది ఇంత పెద్దగా పెద్దగా రావటం 38 సంవత్సరాలు. అంటే నేను చదువుకోలేదు.
అంటే అప్పుడు అంతగానో ఇల్లులు ఇవన్నీ
కొట్టపోయినాయి, కొట్టపోయినాయి అప్పుడు. కానీ ఇంత అంటే ఇట్లా కట్టలేదు, పిల్లర్స్తోని ఇట్లా కట్టలేదు.